క్రైస్తవుడు ఏ పాత్ర తక్కువైంది కాదండి. ప్రతి ఒక్కరిలో ఒక సాక్ష్యం ఉంది. అలా ఇలాగా వచ్చిన వారు కాదు, ఏదో ఒక సెగ, ఏదో ఒక కొలిమి, ఏదో ఒక కొలిమి ద్వారాగానే యేసు ప్రభు వారికి దగ్గరగా వచ్చారండి. లేకపోతే క్రైస్తవులు మామూలు కాదు అనుకుంటున్నారు ఈ మతోన్మాదులు, వారి గొర్రె పిల్లలేరా అనుకుంటున్నారు. నో, ఈ రోజున ఏఎన్ రౌడీ షీటర్లుగా ఎంతోమంది రౌడీ షీటర్లు మారిపోయారు, నక్సలైట్లు మారిపోయారు, భయంకరమైన వ్యభిచారులు మారిపోయారు, త్రాగుబోతుతనంతో త్రాగుడనే మహమ్మారి ద్వారా ఉన్నవారు మారిపోయారు. కానీ ఏమండి, క్రైస్తవము మతము కాదు, మార్గం. తెలుగు నిఘంటు ఇచ్చిన సాక్ష్యం అభిప్రాయం మార్చుకునుట. తెలుగు నిఘంటు ఇచ్చిన సాక్ష్యాన్ని చూసుకునండి, ఏమిస్తుంది? అభిప్రాయం మార్చుకునుట. ఒకటి తెలీదు, నేను పట్టిన దానికి మూడే కాళ్ళు. ఒకటి తెలీదు, నేను పట్టిన దానికి మూడే కాళ్ళు. ఒరే, మనం చేస్తుంది, మనం పోతున్నది బడి మంచిదేనా? బడి మారితే బతుకు మారిద్దిరా బాబు అని చెప్తే, కాదు కాదు, నేను ఆ బడిలోనే ఉంటా, ముందు ఊరేగు. అయితే పరిశుద్ధ గ్రంథము ఒక మాట సాక్ష్యం ఇచ్చింది, పాపం ఎవరిలో ఉంటుందో వాడిని పాతాళము పొట్టేసిద్దట, పట్టేసిద్దట అని యోబు గ్రంథము 24వ అధ్యాయము 19వ వచనం సాక్ష్యం ఇచ్చింది. నీలో పాపము లేదా? నీ ఎప్పుడు అబద్ధం ఆడలేదా? నీ ఎప్పుడు కూడా మోహపు చూపు చూడలేదా? మత్తయి సువార్త 5:28 ప్రకారముగా నేను నీతో చెప్పునదేమనగా, ఒక త్రాసుడు అంటాడు, యేసు ప్రభు వారట వ్యభిచారం చేసుకోమని చెప్పాడట. దౌర్భాగ్యులారా, నా యేసు నడి రోడ్లోకి వచ్చి, నడి రోడ్లోకి వచ్చి, నడి సెంటర్లోకి వచ్చి నాలో పాపము ఉన్నదని ఎవరు ఆరోపిస్తారంటే, మనం సవాలు చేస్తే అందరూ చెబుతారు మన గురించి. నిన్న మొన్న నీ జీవితం ఏందని అందరూ చెబుతారు, సాక్ష్యం ఇస్తారు. నా యేసు నడి రోడ్లోకి వచ్చి, నడి సెంటర్లోకి వచ్చి, ఒక్క మగోడు, ఒకే ఒక్క వీరుడు ఈ లోకములో పురుషులందరూ కూడా సగసగ పురుషులే, సంపూర్ణ పురుషులు కారు. ఏమండి, యేసు ప్రభువులో మచ్చ, ముడత, డాగు, కలంకము లేదు. ఒక త్రాసుడు అన్నాడు, యేసు ప్రభు అంట వ్యభిచారం చేసుకోమన్నాడట. వ్యభిచారం చేసుకోమంటే ఈరోజు క్రైస్తవులు ఎలాగ ఉండేవాళ్ళు? జీవితాలు మారాయా? యేసు యొక్క జీవితాన్ని చూసి ఏమండి, పాస్టర్ల జీవితాలు కాదు, విశ్వాసుల జీవితాలు కాదు, యేసు ప్రభు వారి యొక్క జీవితాన్ని చూస్తే ఈరోజు అనేక జీవితాలు వెలిగించబడ్డాయి. మాదిరి మార్పు యేసు ప్రభు వారే.
సంఘములో ఉన్న వ్యక్తులు కాదు. మన సంభాషణ ఏమిటి? సంఘములో ఉన్న వ్యక్తులు కాదు, మనుషులే, మానవులే. మానవుడు పడుతూ ఉంటాడు, లెగుస్తూ ఉంటాడు. ఈ యొక్క దేహములో ఉన్నంత వరకు ఎక్కడో కొద్దిగా గొప్ప ఏదో ఒక లోపాలు కలుగుతాయి. కానీ నా యేసులో మచ్చ, ముడత, డాగు, కలంకము లేనివాడు, పరిశుద్ధుడు. ఆయన పవిత్రుడు, మనిషిగా వచ్చాడు. ఎలాగా? కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సరాలు అనే వాటిని జయించాడు. మరి నేను మొక్కిన వారిలో కామ, క్రోధ, లోపాలన్నీ కూడా ఉన్నాయి. ఫస్ట్ ఫస్ట్ నా పేరు వెంకటేశ్వరరావు. నా పేరు కలిగిన ఆయనకి ఆరుగురు భార్యలు. యేసు ప్రభు వారికి బామర్దులు లేరు, భార్యలు లేరు. యేసు ప్రభు వారికి బావలు లేరు, బామర్దులు లేరు. నేను మొక్కిన వారందరిలో ఏదో ఒక బలహీనత ఉంది. మన స్వభావం కలిగిన వారే. వారిని పూజిస్తే ఫలితం ఏమిటి అని భవిష్య పురాణ సాక్ష్యం ఇచ్చింది. ఇది నా మాట కాదండి. ఓల్డ్ ప్రింట్ ఉంది నా దగ్గర. గతంలో అనేక మెసేజీల్లో వాటన్నిటిని పెట్టేశాను నేను. ఓల్డ్ ప్రింట్ అష్టాదశ 18 పురాణాల సారాంశం భారతదేశం. ఈ 18 పురాణాలలో మహాభవిష్య పురాణంలో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరం, ఈ దుర్గుణాలు, దుర్లక్షణాలు 6 దుర్గుణాలని జయించిన వాడు దేవుడు అన్నది. మరి మనం మొక్కిన వాళ్ళలో జయించారా, వాటికి బంధింపబడ్డారా అంటే కామమే ఫస్ట్ ఫస్ట్గా జయించలేకపోయాడు. ఎర్రవీగుతున్న వారులారా, రాజ్యాంగ హక్కులను ఉల్లంఘిస్తున్న వారులారా, ఒక త్రాసుడు అంటాడు రాజ్యాంగాన్ని అంటే మార్చేస్తాడట, నీ బొంద మారుస్తావు. ఒకరోజు ఉంది, వధ ఉంది. క్రైస్తవుడు అని పిలువబడుతున్న వారందరూ కూడా ఆ వధకి సిద్ధమై ఉన్నారు. శ్రమలోనే పుట్టింది క్రైస్తవం, శ్రమలే కొత్త కాదు. కానీ పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతం అగ్ని ఆరదు, పురుగు చావదు. చూసుకో, నీ కొరకు ప్రాణం పెట్టిన వాళ్ళు ఎవరో చూసుకో. నీ కోసము ప్రాణం పెట్టి ఇక్కడే కాదు, నీవెవరినైతే తృణీకరిస్తున్నావో ఆయనే వచ్చి తీర్పు తీర్చే ఘట్టము ఆసన్నమైంది. కాబట్టి నీ మతములో ఏదైనా శక్తి ఉంటే, గొప్పతనం ఉంటే, రాజ్యాంగములో అందరికీ స్వతంత్రం ఉంది. ఎవరి మతాన్ని వాళ్ళు ప్రకటించుకోవచ్చు. రాజ్యాంగము ఉల్లంఘిస్తున్న వారులారా, నేను హైందవుడినే, విగ్రహారాధనలో చేసి వచ్చిన వారినే. కానీ నా హైందవ సహోదరులు చాలామంది చాలా మంచి వ్యక్తులు ఉన్నారు. కానీ కొందరు ఆ హైందవాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ఈనాడు దేవతలు దేవుళ్ళు అని పిలువబడుతున్న వారు కల్పన. వేదము నమ్మిన వాడు ఏకేశ్వరుడు పూజ చేయాలి, ఒకడే దేవుడిని మొక్కాలి. మరి గతంలో ఏకేశ్వరుడు పూజ చేసినప్పుడు వేదము నమ్మిన వాడు ఇంత దేవతలు, ఇంతమంది దేవుళ్ళు ఎక్కడి నుంచి వచ్చారండి? కన్ను నుండి చూడవు, చెవు నుండి వినలేవు, పాదాల నుండి నడవలేవు, నోరుండి తినలేవు. ఏమండి? కాబట్టి హైందువులుగా నా హిందువ సహోదరులరా, హిందూ కంటే నిర్వచనం లేదు. చిన్నజీయర్ స్వామి అన్నాడు, ఏమన్నాడు? కాఫీర్. చిన్నజీయర్ స్వామి కాఫీర్. కాఫీర్ అంటే టూపిట్ అంట. హిందువుగా ఎర్రవీగుతున్న వారులరా, మన చిన్నజీయర్ స్వామి మంచి సలహా మోడల్ ఇచ్చాడు. హిందువుకి అర్థం ఏంటి? కాఫీర్. కాఫీర్ అంటే టూ ఫిట్, టూ ఫిట్ అట్ట. నేను చెప్పాలా, మన చిన్నజీయర్ స్వామి మంచి మోడల్ ఇచ్చాడు. హైందువులకి నిర్వచనం ఏంటంటే కాఫీర్ అంటే టూ ఫిట్, రాస్కెల్. మరి అలాంటి జీవితాన్ని పెట్టుకొని నేను ఇలాగా, నేను ఆసుని, నేను తోపుని అని చెప్పి ఎర్రవీగుతున్నా. ఒకరోజు అగ్ని గంధకాలు మండే గుండములో పడవేయబడతావు. అది పోకూడదనే క్రైస్తవులుగా దేవుని కోసము అనుదినలు అలోరాత్రులు పొట్టలు మార్చుకొని అనేక రకాలుగా దేశక్షేమం కోసము క్రైస్తవునిగా ఒక క్రైస్తవుడు ప్రార్థన చేయకపోతే ఏమైపోతుంది? దేశము అల్లకల్లోలమైపోతుంది. దేశములో క్రైస్తవుడు గనక కన్నీరు గార్చకపోతే ఇక దేశానికి క్షేమం అనేది లేదు. నా పేరు పెట్టబడిన ప్రజలు తనకు తాను తగ్గించుకొని నాకు మొర పెడితే వారి మొర నిశ్చయముగా నేను విన్నానన్నాడు. దినవృత్తాంత గ్రంథములో రాయబడి ఉంది. కాబట్టి పోలీసు వ్యవస్థ అయినా సరే, అనేక వ్యవస్థల్లో ఉన్న అధికారులైనా సరే, ప్రతి అధికార పరంగా ఉన్న వారిలో ప్రతి ఒక్క క్రైస్తవుడు ఉన్నాడు. యేసు ప్రభువు అని నమ్ముకున్న అధికారి ఉన్నాడు. కాబట్టి మీకే అంత తెలివి ఉంటే యేసు ప్రభు యొక్క జ్ఞానాన్ని అందిపుచ్చుకున్న వారిని మాకెంత ఉండాలి? కుండ గొప్పదా, కుమ్మరివాడు గొప్పడా? పరమ కుమ్మరి నుంచి వచ్చిన వారిని మరి మాకెంత ఉండాలి? కాబట్టి అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో బతుకుతున్న ఓ సహోదరుడా, నీ కనులు ప్రభువైన యేసుక్రీస్తు వారు తెరిపించునుగాక. నా మనోనేత్రాలు వెలిగించిన ఆ పరమ తండ్రి నీ మనోనేత్రాలు వెలిగించునుగాక. ప్రతి క్రైస్తవుడే కాదండి, ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న బ్రాహ్మణుడు కానీ అనేక రకాలుగా ఉన్న ప్రతి ఒక్కరూ నీ వెలిగించినది ఏంటో తెలుసా? ఆ యొక్క ఎలుగే. యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వచనంలో ఉన్న ఆ ఎలుగే అందరిని వెలిగించిందట.
విశ్వాసి కానించి మొదలుకొని దైవ సేవకుడి కానించి అందరిలో ఏదో ఒక సాక్ష్యం, ఏ పాత్ర ఉత్తది కాదు. ఒకరిని అడిగితే, విశ్వాసిగా ఉన్న వ్యక్తిని అడిగితే, నేను ఎలాగా పట్టబడ్డాను, ఎలాగా ఆ ఎలుగే ఎలిగించింది. ఏ ఎలుగు? నిజమైన వెలుగు లోకములకు వస్తుంది, పోతుందట. ఆ ఎలుగుని ఎందరైతే ఆహ్వానిస్తారో వారిని ఎలిగించిందట. ఇలాగ పట్టబడిన జీవితాలు. క్రైస్తవులు అనగా గొర్రె పిల్ల ఏదో స్వభావం కలిగిన వాళ్ళు కాదు. నాణ్యానికి ఒక పక్క ఏముంటది? సింహం, యూదా గోత్ర సింహం ఉంటుంది. కాబట్టి నిద్రపోతున్న క్రైస్తవుని లేపితే, నిద్రపోతున్న జూలు పట్టుకొని లేపితే, సింహం జోలి పోతే ఎట్లుంటది? నిద్ర లేపితే సింహ గర్జనే. ఏం గర్జన? సింహ గర్జనే. పోలేదా? నాలుగు సివాట్లు తినలేదా? తిరగబాటు చేస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్నవారు ఎక్కువ ఎవరు ఉన్నారు? ఓట్ల లిస్ట్ పెట్టుకున్న క్రైస్తవులే ఉన్నారు. కాబట్టి ప్రేమపూర్వకంగా తెలియజేయటం ఏమనగా, మీ జీవితాలను మార్చుకోనండి. క్రైస్తవంలో ఎంతోమంది జీవితాలు కట్టుకున్నారు, నరకాన్ని తప్పించుకున్నారు. ఈరోజు మనం చూస్తే త్రాగుబోతులు మారారు, నక్సల్స్ మారారు, భయంకరంగా పాపం వారి జీవన నిమిత్తం, వారి జీవనోపాధి నిమిత్తం ఒళ్ళమ్ముకొని జీవించే వాళ్ళు ఈ రోజున కష్టపడుతున్నారు యేసు ప్రభు వారిని బట్టి. యేసు ప్రభు వారిని బట్టి, కేవలం ఆయన ఇచ్చిన పరిశుద్ధాత్మ దేవుణ్ణి బట్టి. కాబట్టి ఎర్ర వేయగొట్టము ఎంతసేపు, ఎప్పుడైనా ఎక్కడైనా ఏ దైవ సేవకుడైనా హైందవ టెంపుల్ని కూల్చండ్రా అంటే ఈరోజు ఒక టెంపుల్స్ ఉంటుందా? ఒక గుడి ఉంటుందా? అసలు మానవ ఉనికి ఉంటుందా? రక్తపాతమే కదండి. ఏ దైవ సేవకుడు ఎప్పుడు కూడా రిలీజ్ చేయలే. మరి ఎందుకు మందిరాల మీద దాడి చేస్తున్నారు? ఎందుకు సంఘములో విశ్వాసుల మీద దాడి చేస్తున్నారు? మన ఇద్దరు పాస్టర్ గారు, పాస్టర్ గారి భార్య పాస్టర్మని వారు సువార్త ప్రకటిస్తుంటే నీకెందుకు వచ్చింది కడుపులో నొప్పి? నీకేమైంది? ఎందుకు కలిగిన నొప్పి? ఆ వంతున ఎగబడుతున్నారే, పొరపాటు కూడా నిన్ను ఒక మాట కూడా మాట్లాడలేదే. ఉప్పు కారం తింటున్నాడు, రోషం లేదా? మరి ఎందుకు లేదు? యేసు ప్రభు గారి యొక్క త్యాగం ఇలాగ బంధించింది. కత్తి పట్టడం తెలుసు, బాంబులు ఎలా విసరాలో తెలుసు, ఎలాగా పిక్ చేయాలో కూడా తెలుసు. కానీ యేసు ప్రభు యొక్క త్యాగము, ఆయన చేసిన త్యాగము, ఆయన చిందించిన రక్తము ఇలాగ బంధించింది. క్రైస్తవులు మామూలు కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టోరీ ఉంది. వారి యొక్క స్టోరీని ఇప్పితే వారి జీవితాంతం చెప్పిన ఆ స్టోరీలు ఆగవు. ఈ చెవుల నుంచి, ముక్కుల నుంచి బ్లడ్ వచ్చింది నీకు, మాటలతోనే అయిపోతావు. కాబట్టి మీ జీవితాలు నా ప్రభువైన యేసు క్రీస్తు వారు మార్చునుగాక.